హాయ్ హలో అండి. ఈరోజు మనం చూస్తున్న ఈ వీడియోలో 3 పీస్ సెట్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి నైరా కట్ స్టైల్ అండి. బాటమ్కి వచ్చేసి పాకెట్ ఉందన్నమాట. అండ్ యోక్ పార్ట్ చూసినట్లయితే మొత్తం white colour thread embroidery neat ఫినిషింగ్తో ఉందన్నమాట. దుపట్టా వచ్చేసి స్కాలపింగ్ ఉందన్నమాట. కట్ వర్క్తో మిర్రర్స్ ఉంటాయి కదా, మిర్రర్ వర్క్తో కట్ వర్క్ అనేది చేస్తుంది. ఇందులో కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. 8 కలర్స్ వరకు ఉన్నాయి. వన్ బై వన్ అన్నీ చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. దుపట్టాలో షిబోరి అనేది వచ్చేసింది అనమాట. 2 కలర్ కాంబినేషన్లో చాలా లుక్ ఉందండి. లైట్ స్కై బ్లూ కలర్లో ఉందన్నమాట ఇది. అన్నీ ఇందులో పేస్టల్ షేడ్స్ ఎక్కువగా ఉన్నాయండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే అన్ని కలర్స్ని కవర్ చేయొచ్చు అనమాట. అన్ని కలర్స్ వన్ బై వన్ చూడండి. ఆన్లైన్ వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి మీకు ఏ కలర్ డ్రెస్ నచ్చిందో అది వాట్సాప్ మెసేజ్ చేసేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ ఆఫ్లైన్ వాళ్ళైతే డైరెక్ట్గా చూసి, ఆఫ్లైన్ వాళ్ళు కూడా స్టాక్ అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. వీడియో చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Please ఒక లైక్ చేయండి అబ్బా. Thank you so much. Bye.